ఎవడు ఈ భౌతికాయన ఎక్కడో చూసినట్టుందే నచ్చింది నా దోమా అరే మామయ్యా అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లో పైకి వెళ్ళవు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదు అల్లుడు వాడే తీసుకొచ్చాడు ఇప్పుడు వాడేవాడు నాలుగు డబ్బులు వస్తాయని ఐడియా చెప్తే రావణాసుడు మీద డబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదు వాడే చూశాడు ఇక్కడికి వచ్చాడు ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తనతో కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీర్చుకుంటాడనమాట అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకు ఇవ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి అలాగే మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఏ రావణ్కి తల తెంచడం తప్ప తెలియదు అర్థమైంది జై నిన్ను నువ్వు అర్థం చూసుకున్నట్టుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి ఎప్పుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు ఆ సర్కార్ మాకు చెప్పాడు నువ్వు మమ్మల్ని కాపాడండ్రో

నేనే నేనే ఇక్కడ బంగారం పెట్టుకొని ముష్టి ఐదు కోట్లు కృతి పడతావా ను యాదవ సఖి నేను లవణ్ణి అమ్మా నువ్వా ఆడు అన్కొన్ గట్టి కర్చ సచ్చను ఏం చేస్తున్నారా ఇక్కడ అదేరా సర్దేస్తున్నాను జీవితం అంటే నేను సర్దుకుపోవడం అన్నారుగా అందుకే సర్దేస్తున్నాను అర్థం కాలేదురా బుల్లెట్టురా ఒక్క క్యాప్ లో దూసుకెళ్ళిన తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ మెంటల్ రా అది ఆడికి మళ్ళే అందుకే నేను ఈ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్కే జబ్బు రేరే తప్పురా ఏంట తప్పు ఏంట తప్పు సొంత అన్న తమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు అది కాదురా ఈరోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది సహించుకోరా మరి రాక్షసు తయారయ్యరా వాడు వాడు అలా తయారయ్యేలా మనమే కదరా మనమేం రా మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడు గుర్తుందా తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాడిని తిరిగి మనిషిగా మార్చటం తమ్ముళ్ళుగా మన బాధ్యత ఏంట్రా మన బాధ్యత ఆడెవర మనపురం గోల్డా అలా ఇల్లు ఇలా మార్చుకు రావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేను బంగారంతో చంపు నిన్ను వెళ్ళి నువ్వు డొక్కలో గుద్దుతా తప్పకరా నేను వెళ్ళాలి ఎక్కడికి అమ్మా రాక్షసుడు వచ్చేసాడు ఏం జరుగుతుందిరా ఇక్కడ నాలుగలేదు సార్ రోజు చిన్న ప్రాక్టీస్ చేద్దామని వీడు చెప్పి ఉంటున్నాడు అప్ప అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను జాయితీ తగలయ్యా నిజాయితండి గుర్తొచ్చింది పొద్దునే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అమ్మాయిని పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి జైని మార్చగలవా మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరికుండేది ప్రియా మేముగ్గురం రామలక్ష్మి భరతుల్లాగా ఉండాలని కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం ఆవిడ కోరికను నేను నిజం చేద్దాం అనుకుంటాను ప్రియా

లేడీ మస్కిటో కదా లంకంత కొంపలో ఎలా ఎస్కే పోతుందిలే అని నేనే ఫ్రీగా వదిలిపెట్టాను అది పోతే నువ్వు పోతావు రానేరా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు ఎలా కుసా నువ్వు కానీ మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు అవునా మీరంటే మీ అన్నయ్యకి ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు మనం ఎప్పటికి ఇలాగే కలిసి ఉండాలి ఏ నన్ను అయితే నిజం నాకు తెలపాలని తెచ్చీ ఇచ్చ డ్రామాలు వేస్తే ఛ హంపేస్తా ఉత్తా ల ఫీల్ అవ్ కు ముందు మీ అన్నయ్య పెట్టిన టార్గెట్ని రీచ్ అవ్వవు తర్వాత ఆయనే మీకు దగ్గర అవుతారు అయ్యా అయ్యా వరదలు సగం పంట కొట్టకపోయిందయ్యా ఆ మిగిలి సగం తీసి తీసుకుపోతే అయ్యా అయ్యా అవి మా తిండి గింజలే అయ్యా ఏం చ కరుగుతుందిక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండే సేటు రావునికి కావాల్సిన మనిషి నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నయ్య గెలవాలా వద్దా ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకు మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ సెక్టార్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడిక కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాగ్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు ఈరోజు బిజినెస్మెన్కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు అలా కాదు నష్టం వస్తే నేల మీదే పురుగుల మంది తాగి చచ్చిపోతాడే కానీ పొలి కూడా దాటానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ న్యూ లోన్ శాంక్షన్ టు ఈర్ ఇన్ రీజన్ ఆరోగ్యం పాడు చేసుకోకన్నా పిజ్జా నేను ఆర్డర్ ఇవ్వలేదా మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం అనండి మేడం చీజీ పిజ్జా ఇదేంటి అవును ఇదేంటి చెక్ చేద్దాం ఏ ఎవరు వచ్చారు బాగా కాగా ఒక్కసారి నేను చెప్పే విను నేను చేయిని కాదు ఆగుండి ఆడి తమ్ముణ్ణి మేము మొత్తం ముగ్గురం ప్రింటు ప్రింట్ గుద్దినట్టు ఒకేలా ఉంటాం వినరు మీరు వినరు మీకు కావాల్సిందే వాడతా నీకు టెక్నాలజీని వాడతా ఒక్క నిమిషం ఆగు ఏం నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పుల్సు వండుతున్నారా నువ్వేం చేస్తున్నావు నేను ఇప్పుడే డ్యూటీ ఎక్కానులే ఇదిగో అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు ఏడు సార్ ఏదో దాన్ని కట్టుకోవడం అన్నారు కట్టేయడం అంటారు మనం ముగ్గురం చెప్తే నమ్మట్లేదు ఒకసారి అద్దర్తో చూపించు అన్నయ్యనలా అనకూడదురా అలాగా అన్నగారు మీ అన్నగారినో ఒక పాలు చూపించు సర్లే అన్నయ్య అంటే నీకు ఇష్టమని చేపలు కూడా ఉండేను నాకు చేపలు అని ఎవడు చెప్పాడో మామయ్య చెప్పాడు అమ్మా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా అది జరగని పని కొన్ని జరిగే పని ఒకటి చెప్పనా నీకు నీ పగ పక్కన డబ్బు కావాలి ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా ఏంటో చెప్పు నువ్వు నన్ను లవ్ చేయాలి ఇంపాసిబుల్ లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి జై పిలుస్తుంది నిన్నే జై నన్నే నేను జై కదా ఏంటి ఎలా ఉంది ఎంత బాగుంటుందని ఇప్పుడే తెలిసింది